అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు. It's because her name was Saba. Saba Mariam. చనిపోయారు. ఒకరు చనిపోతే 1000 మంది వస్తారు. బట్ వాళ్ళెవ్వరూ కూడా సబా మ్యామ్కి సాటి రారు. ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు సబా, ఆవిడ మాలో ఒకరు. ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక let me make it clear. Saba Mariam అందరితో ఎలా ఉండేవారో మీరు ఇక మీదటే తెలుసుకుంటారు. ఇక ఇక్కడ పెద్దలు అన్నట్టు వేషధారణని బట్టి తెలుసుకోవచ్చంటే ఇది కూడా తెలుసుకోండి.
రండి రండి వెళ్దాం.
Fear did not hold them back because they had a dream to conquer. భయం, ఆ భయమే వాళ్ళని ఆపలేదు. ఎందుకంటే వాళ్ళ కలే గొప్పగా సాధించాలన్నది. అందుకనే అందరూ ఒక్కటయ్యారు. But they did not know that they had infiltrators.
Hello, చెప్పండి సార్. నేనే వెళ్తాను sir. Okay sir, okay.
They had traitors from amongst themselves. కానీ వాళ్ళకి తెలీదు ఆ పోరాటంలో విధ్వంసం చేయడానికి కొంతమంది ద్రోహులు వచ్చారని. The pointed guns and the army of the empire did not let them down because వాళ్ళ అతిపెద్ద కల జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధించాలన్నది.
അടരാതെ പോകാനുണ്ടിനിയേറെ വീഴാതെ ഒരുപോലെ വീറോടുന്നുയർന്നീടാ.
భవిష్యత్ తరాల కోసం వాళ్ళు కాపాడుకున్న అతి గొప్ప కలే ఆజాదీ, స్వాతంత్రం. And it was then that they coined the term
चुपचाप धरना प्रदर्शन कर रहे छात्रों को पुलिस और गुंडों ने सिर्फ पीटा ही नहीं, बल्कि पुलिस ने बिना चेतावनी के परिसर में प्रवेश किया और परिसर को रक्तपात बना दिया।
These anti-national students, these urban Naxals, they are creating chaos. They are creating damage to the public properties. They are blocking the public roads. They are beating the policemen who are doing their job.
విషయం నేషనల్ లెవెల్కి వెళ్ళినట్టుంది.
Let us
ఏంటో తెలీదురా.
నేను చెప్పినోడు వీడే సార్.
తమిళోడా?
కాదు సార్, తెలుగుడే. పేరు ఓం ప్రకాష్.
ఓం ప్రకాష్. మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి. భయపడాలి. ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి.
సిస్టర్, 2వ నంబర్ బెడ్లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి.
సార్, ఇప్పుడు మా ఫ్రెండ్ ఎలా ఉన్నాడు సార్?
ఏంటి? తలకు గాయమైంది, సిటీ స్కాన్ తీసాము.
రే ఆగ్రా.
ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, నథింగ్ టు వరీ. కానీ వారు 48 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంటారు. Nothing to worry. Yeah coming.
Hello Dasanna, సమస్య ఏం లేదంటున్నారు.
Hello, నాకు మెడిసిన్స్ కావాలి.
నీకు మెడికల్ హెల్ప్ కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు.
ఇక్కడ ఎవరిని అడగాలి?
హలో అన్న, సమస్య ఏం లేదు, ఒక నిమిషం ఉండండి, నేను మళ్ళీ చేస్తాను.
రే ఏంట్రా పరిస్థితి? గౌరీకి ఎలా ఉంది? రే డాక్టర్ ఏమన్నారు?
ఇబ్బంది ఏం లేదన్నారు. నీకెలా ఉంది?
నాకు బానే ఉంది. గౌరీ ఓకే కదా?
ఓకే. హలో అన్నా, అక్కడే ఉండండి, వస్తున్నాను.
అమ్మా, సమస్య ఏం లేదమ్మా, నువ్వు విన్నది నిజమే. నేనే నీకు కాల్ చేస్తానమ్మా.
హే హే, వదలు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. Hi, myself Gauri, union president of Central University. See the people, we have been brutally beaten up by the police. 4 రోజుల క్రితం మా మేడంని ఎవరో నలుగురు కాల్చి చంపేశారు. మేము చాలా పీస్ఫుల్ గానే ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఆ సమయంలో పోలీసులతో పాటు ఒక బెటాలియన్ ఇక్కడికి వచ్చి మా మీద లాఠీ చార్జ్ చేశారు. See this, students are standing in fear. They don't know where to go, what to do.
ఎల్లుండా? మరి రికార్డ్స్ అన్ని నువ్వు ఎప్పుడు సబ్మిట్ చేస్తావు?
రే, హార్ట్స్ డేకి ఫండ్ కలెక్ట్ చేయాలి కదా.
వచ్చేవారం కలిసి చేద్దాం.
చేస్తున్నాను. పట్ట పగలు ఈ క్యాంపస్ లోకి వచ్చి మా మీద చేయి చేసుకునేట్టుగా.
నువ్వు ఇలా వీడియో చూస్తూ కూర్చో.
కొంచెం సైలెంట్గా ఉంటావా?
రే రే, సార్ వస్తున్నారా? నీ ఫోన్ లోపల పెట్టరా.
అరే రే రే రే, ఈరోజు అందరూ వచ్చారేంటి? మేం చదువుకున్న రోజుల్లో ఈ పాలిటిక్స్ క్లాస్లో ఒక్కరూ ఉండేవారు కాదు.
సార్, మేమంతా మంచి పిల్లలం సార్.
అదే కరెక్టే.
ఏంటి మాస్టర్ ఏదోలా మాట్లాడుతున్నారు?
నేను చదువుకున్న రోజుల్లో ఎంఏ క్లాసులో సాను మాస్టర్ అని ఉండేవారు. ఆయన ఓ మాట అనేవారు, మీరు కూర్చున్న ఆ చైర్కి ఒక చరిత్ర ఉందని. అది ఆ చైర్ మీద కూర్చున్న వాళ్ళ చరిత్ర కాదు, దానిలో నుంచి లేచిన వాళ్ళ చరిత్ర. వీధుల్లోకొచ్చి సమస్యల్ని ఎదిరించి పోరాడినటువంటి వాళ్ళ చరిత్ర అది. దాని పేరే విప్లవం. ఈరోజు గౌరీ అనే స్టూడెంట్ని, ఒక స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని పోలీసులు చుట్టుముట్టి తన మీద లాఠీ చార్జీ చేశారు. దేనికి? కిస్ ఆఫ్ లవ్ ప్రొటెస్ట్ చేసినందుక కాదు. మరి దేనికి? వ్యతిరేకించినందుకు, పోరాడినందుకు. వెన్నుముక లేని ఈ తరం వాళ్ళు రక్తం ఉడికేలా తను గొంతు చించుకుని అరిచినా ఇప్పటికీ మిమ్మల్ని ఈ చైర్ నుండి లేచేలా చేయటం లేదంటే, ఒక లెక్చరర్గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, పాలిటిక్స్లో థియరీ మాత్రమే కాదు, ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. లేవండి, లేవంటుంటే రండి.
One thing everyone should remember is that it all started with the rape and murder of a lady professor.
देश भर में छात्रों का आंदोलन जोर पकड़ रहा है। हम देख सकते हैं कि विभिन्न राज्यों के अधिक से अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे हैं और दिन भर दिन लोगों का ध्यान आकर्षित कर रहे हैं।
Here at the Central University of Ramanagara, where the police riots happened.
We are student of law, but we don't know what is the hell is happening here.
రాష్ట్రంలో మొదలైనటువంటి విద్యార్థుల నిరసనలు దేశం మొత్తం వ్యాపించాయి.
Students from various IITs, IIMs, many other top universities took to the street today to mark their protest against the police atrocities that happened in Ramnagar.
ఈ వీడియో చూసే వాళ్ళకి నాదొకటే విన్నపం, పట్టు పగలు మా క్యాంపస్ లోకి వచ్చి మా మీద దాడి చేయడానికి ఈ పోలీసులకి ధైర్యం వచ్చిందంటే మీరు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, these bad cops will come for you. Because your silence is a license.
వాళ్ళిప్పుడు పోగొట్టుకున్నది వాళ్ళ టీచర్ని. I think everyone watching this should stand by those.
మనకిప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం ఉంది. చీఫ్ సెక్రటరీ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి రామ్నగర పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు.
See, I have informed DGP of the concerned state about the current situation. మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి.
సార్, ఈ విచారణ కమిటీలో ఏమైనా మార్పు ఉంటుందా?
దాని గురించి స్టేటే డిస్కస్ చేయాలి. మనకున్న కన్సర్న్ మనం తెలియచేసాం అంతే. Sorry, no more questions please.
చూడు, నా రెవెన్యూ రికవరీ కేసు ఉంది కదా, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మాటిని రెవెన్యూ సెక్రటరీని కలు.
తెలుసు సార్, కానీ హోమ్ మినిస్టర్ అయినా మీరు రికమెండ్ చేస్తేనే త్వరగా పని అవుతుంది.
వసంతన్, నేను ఆల్రెడీ ఎన్నో చెప్పాను. ఇలాంటి విషయాల్లో పర్సనల్ రిలేషన్షిప్ పెద్ద మ్యాటరే కాదు. Please you go and meet the revenue secretary. Okay
sir? Investigation lead చేయడానికి హోమ్ సెక్రటరీ తయారు చేసిన షార్ట్ లిస్ట్ ఇది.
ఇదా?
అవును సార్.
ఇవ్వు, పెన్ ఇవ్వు. Sajjan Kumar, assistant commissioner, Ramanagara.
Okay,
thank you sir.
You don't need to worry about him sir. లాంగ్వేజ్లోనే marks కొంచెం తక్కువ వచ్చాయి, పర్వాలేదు. He will make up in the next exam. Okay?
Okay ma'am.
Good boy.
వైఫ్ పోయిన తర్వాత వీడి విషయంలో శ్రద్ధ తీసుకోలేకపోతున్నాను.
Oh Sridev, next time you have to score 90% marks. Okay?
Sure ma'am, I will try my best.
పర్వాలేదు sir, you attend the call.
Thank you.
Okay.
Hello sir.
Sridev, నాన్నగారు చెప్పింది విన్నావు కదా? Next exam ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి.
Yes sir.
Okay? Good good.
I will definitely score.
Sir.